కార్తీక్ వచ్చి దీపని కలిసి రేపు పేరెంట్స్ మీటింగ్ అని చెప్తారు. దానికి కా దీప పేరెంట్స్ మీటింగ్ అంటే ఏంటి బాబు అంటే, భయపడకు, ఏమీ లేదు, పిల్లలు శ్రద్ధగా చదువుతున్నారా లేదా అని పేరెంట్ని టీచర్కి కనుక్కోవటం కోసమే అని చెప్తారు. దానికి శౌర్య మమ్మీకి ఏమీ తెలియదు కదా కార్తీక్ నువ్వు రా అని అంటుంది. దాంతో ఒక్కసారిగా ఒక దీప కంగారు పడుతుంది, కార్తీక్ కంగారు పడతారు. దీప మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. నరసింహ మాటలు నిజం చేసేటట్టుంది శౌర్య. నరసింహ అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నా నేను పెట్టే సంతకాన్ని కార్తీక్ తండ్రిగా సంతకం పెట్టారు, నీకు ఆ కార్తీక్ గారికి సంబంధం ఉంది అన్నట్లుగా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కార్తీక్ మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. శౌర్య రమ్మని పిలుస్తూనే ఉంటుంది, మనం ముగ్గురం కలిసి వెళ్దామని. కార్తీక్ చెప్పబోతూ ఉంటే వెంటనే దీప ఇలా అంటుంది, కార్తీక్ బాబు నేను శౌర్య ఇద్దరం కలిసి వెళ్తాము, మీకు పని ఉంటే చూసుకోండి, నేను మీతో కొంచెం మాట్లాడాలి, బయటికి రమ్మని పిలుస్తుంది. శౌర్య నువ్వు లోపలికి వెళ్ళి చదువుకో అని చెప్పేసి కార్తీక్తో పాటు దీప కూడా బయటికి వెళ్తుంది. దీప కార్తీక్ని ఇలా అడుగుతుంది, స్వప్న ఎలా ఉంది బాబు, ఫోన్ చేశారా అని అడుగుతుంది. పేరు కూడా మర్చిపోలేదా దీప అంటే కొన్ని మర్చిపోలేం బాబు అని చెప్తుంది. స్వప్నకి నేను వెళ్ళాక ఫోన్ చేస్తాను, ఇంకా మెసేజ్ కూడా చేయలేదు అని చెప్తాడు. దాంతో దీప ఇలా అంటుంది, మీతో మాట్లాడాలి బాబు, మీ నాకెందుకో మీరు ఇబ్బంది పడుతున్నారేమో అనిపించింది. జ్యోత్స్నని పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టం లేదా? చేతిలో చెయ్యి వేసి ఒట్టు వేయమని చెప్పినా కూడా మీరు ఆలోచించారు, వేయటానికి చాలా ఇబ్బంది పడ్డారు. మీరు జ్యోత్స్నని ఎంత దూరం పెడితే అది వేరే వాళ్ళ వల్ల అని అనుకుంటారు. సంబంధం లేని వారిని కూడా ఇబ్బంది పెడతారు. అప్పుడు కార్తీక్ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా దీప అని అడుగుతారు. నన్ను అని కాదు, నిలువునా చీల్చేసే మాటలు నిదానంగా అనిపోతారు మనసులో. లేకపోతే మాటల్లో చెప్పండి. ప్రశాంతంగా జ్యోత్స్నని కూర్చోపెట్టి మాట్లాడండి. మీరేంటో అర్థమయ్యేలాగా చెప్పండి. అవతలి వారిని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దీప. వెంటనే కార్తీక్ ఇలా అనుకుంటారు, జ్యోత్స్నతో మాట్లాడాలి, లేకపోతే దీపని ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు.